Welcome to G S S YouTube channel. Y S R Congress Party Rajahmundry parliament incharge doctor Guduri Srinivas పుట్టినరోజు వేడుకలను కొవ్వూరు నియోజకవర్గ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. కొవ్వూరు పట్టణంలోని వాత్సల్య వృద్ధాశ్రమం నందు వృద్ధులకు మధ్యాహ్న భోజనం, పళ్ళు పంపిణీ చేశారు. అనంతరం వృద్ధుల మధ్య కేకును కట్ చేసి అందరికీ అందించారు. ఈ కార్యక్రమంలో కొవ్వూరు నియోజకవర్గ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మాజీ ఎమ్మెల్సీ కోడూరు శివరామకృష్ణ, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ యువజన నాయకులు కంటమని రమేష్, కొవ్వూరు పట్టణ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చిట్టూరి అన్నవరం, కొవ్వూరు నియోజకవర్గ గ్రీవెన్స్ అధ్యక్షులు చొప్ప అప్పలనాయుడు, కోఆప్షన్ సభ్యులు మహమ్మద్ అలీ, మాజీ ఏఎంసీ చైర్మన్ వల్లభశెట్టి గంగాధర్ శ్రీనివాస్, మద్దిపట్ల దొరబాబు, పాకా మోహన్ రావు తదితర వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీ ఎత్తున పాల్గొన్నారు.
అంత దూరం వద్దు, దగ్గరికి రా. దగ్గరికి రా. ఈ రోజున వైఎస్ఆర్సిపి రాజమండ్రి పార్లమెంట్ ఇన్ఛార్జ్ అయిన డాక్టర్ గూడూరు శ్రీనివాసరావు గారి పుట్టినరోజు సందర్భించుకుని కొవ్వూరు పట్టణంలో శ్రీ వాత్సల్య వృద్ధాశ్రమంలో ఎవరైతే ఓ నలభై మంది వృద్ధులు ఇక్కడ ఉన్నారో వాళ్ళందరికీ కూడా పళ్ళులు పంచిపెట్టడం జరిగింది. అలాగే ఇలాంటి ఎన్నో పుట్టినరోజులు శ్రీనివాసరావు గారు చేసు చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.